Hi friends, welcome to VS creative ideas. ఈరోజు ఈ వీడియోలో మనం డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకుందామండి. అయితే నేను ఇక్కడ డ్రెస్ కోసం 2 మీటర్స్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఈ లైనింగ్ మనకి ఇలాగ ఒక ఫోల్డింగ్ మీద ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ ఇలా ఇంకొక ఫోల్డింగ్ పెట్టుకున్నాను. మొత్తం ఇది 4 లేయర్స్ మీద ఉందన్నమాట. ఫోల్డింగ్స్ వచ్చి మన వైపు ఉండేలా పెట్టుకోవాలి. అలాగే ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్ వైపు పెట్టుకోవాలి. అలాగే మనకి లెఫ్ట్ సైడ్ క్లాత్ ఇంకొక ఫోల్డింగ్ అయితే ఉంటుంది. అక్కడ షోల్డర్ అనేది డ్రెస్కి 6 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలి. డ్రెస్కి షోల్డర్ అనేది వెడల్పుగా ఉంటుంది కదా, అందుకని 6 ఇంచులు మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి చెస్ట్ లూజ్ కోసం కూడా డౌన్ 6 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నడుము లూజ్ కోసము ఒక 13.5 14 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవాలండి. హైట్ తక్కువగా ఉంటే 13.5 ఇంచులు సరిపోతుంది. హైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే 14 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే కింద కట్స్ కోసం వచ్చేసి మనకి ఇక్కడ ఫోల్డింగ్ వస్తుంది 1 మీటర్ క్లాత్లో, అక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది. లేదనుకుంటే షార్ట్గా ఉండే వాళ్ళకైతే 19, 19.5 వరకు పెట్టుకోవచ్చు. అలాగే హైట్గా ఉండే వాళ్ళకైతే ఒక 20, 21 ఇంచెస్ వరకు కట్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఇది కస్టమర్ యొక్క రిక్వైర్మెంట్ బట్టి ఉంటుందన్నమాట. ఈ విధంగా లైన్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం చెస్ట్ లైన్ దగ్గర చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్లో నాలుగో భాగానికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నామంటే సరిపోతుందండి. లూజ్ ఫిట్టింగ్ ఉంటుంది కాబట్టి డ్రెస్ చెస్ట్లో నాలుగో భాగానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు టైట్గా కావాలంటే ఒక హాఫ్ ఇంచు, లేదంటే యాజ్ it ఈస్గా చెస్ట్లో నాలుగో భాగం పెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే నడుము లూజ్ దగ్గర కూడా నడుములో నాలుగో భాగానికి ఒక 3/4 ఇంచు అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఫోల్డింగ్ మీద. అలాగే మనకి కట్స్ దగ్గర కూడా హిప్ లూజ్ చూసుకోవాలి. హిప్ లూజ్లో నాలుగో భాగానికి ఒక 3/4 ఇంచు అనేది లూజ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత కింద మనకి డ్రెస్ లూజ్ వచ్చేసి పైన హిప్ లూజ్ ఎంత అయితే వస్తుందో దానికి ఒక 1.5 ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే సైడ్ ఇక్కడ మీకు కట్స్ అనేవి స్ట్రైట్గా కావాలంటే స్ట్రైట్ లైన్ తీసుకోవచ్చు. అయితే అది అంత అందరికీ కూడా కంఫర్టబుల్గా ఉండదు కాబట్టి ఇలాగ మనం హిప్ లూజ్ కన్నా కూడా ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని క్రాస్గా కట్స్ అనేవి పెట్టుకున్నామంటే కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ ఖర్చులు వచ్చేసి పైన చెస్ట్ దగ్గర నడుము దగ్గర 2-2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హిప్ లూజ్ దగ్గర వచ్చేసి 1.5 ఇంచు 1 ఇంచు మాత్రమే ఖర్చు అనేది పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా పెట్టుకోవడం వల్ల మనకి కట్స్ అనేవి నీట్గా తిరుగుతాయి. అలాగే ఇక్కడ నెక్ వచ్చేసి 2.5 ఇంచు వెడల్పు పెడుతున్నానండి. మిగిలింది అయితే షోల్డర్కి పెట్టేస్తున్నాను. అలాగే నెక్ డౌన్ వచ్చేసి ఫ్రంట్ నెక్ 6 ఇంచెస్, అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి 8 ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఇలాగ నెక్ అయితే ఇలా బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ బాక్స్ షేప్లో మనకు నచ్చిన విధంగా డ్రా చేసుకోవచ్చు. అలాగే పైన నెక్ కోసం మనం 2.5 ఇంచ్ అనేది తీసుకున్నాం కదా, కింద నెక్ లెంత్ దగ్గర ఒక 3 ఇంచెస్ వరకు తీసుకుంటే నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న ప్రకారం లైనింగ్ని అయితే కట్ చేసేసుకుని మనకి చెస్ట్ లూజ్ దగ్గర పైన ఆర్మ్ లూజ్ దగ్గర అలాగే నడుము దగ్గర హిప్స్ దగ్గర కట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్స్ పెట్టుకున్న తర్వాత మనకి సైడ్ డ్రెస్కి స్టిచ్చింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా రావడం కోసం ఇలా మార్కింగ్ వీల్ తీసుకుని మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ మీద ఇలా మార్కింగ్ వీల్తో మార్కింగ్ చేసుకున్నట్టయితే కనుక అదే మార్కింగ్ మనకి క్లాత్కి 4 సైడ్స్ కూడా పడుతుందన్నమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి సైడ్స్ జాయింట్ చేసేటప్పుడు నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే నెక్ కూడా ఇలాగ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ సెపరేట్గా చేసుకోవడానికి మనకి వీలవుతుంది. బ్యాక్ నెక్ అనేది నేను మార్కింగ్ వీల్తో మార్కింగ్ చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న ప్రకారం ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని సెపరేట్ చేసేసుకుని బ్యాక్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ ప్రకారం నెక్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. నేను ఇక్కడైతే బ్యాక్ రౌండ్ నెక్కే పెట్టేస్తున్నాను. నేను ఇక్కడ డ్రెస్కి బకరం కాకుండా ఓన్లీ లైనింగ్తోనే నెక్ అనేది రివర్స్ చేస్తున్నానండి. ఎందుకంటే చాలామంది బిగినర్స్ దగ్గర బకరం అదే ఉండదు కదా, మనం లైనింగ్తోనే ఈజీగా రివర్స్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి పాన్ నెక్ షేప్ అయితే ఇస్తున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత front arm loose arm round దగ్గర కొద్దిగా లోపలికి లోత్ అనేది తీసుకోవాలి. అప్పుడు ఫిట్టింగ్ అనేది బాగుంటుందన్నమాట. ఈ ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర ఫ్రంట్ పార్ట్కి లోత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఒక 3/4 ఇంచు, హాఫ్ ఇంచు, 3/4 ఇంచు వరకు కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒరిజినల్ తీసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ ఇది 2 మీటర్స్ అనమాట. ఈ 2 మీటర్స్ లెంత్ అనేది సరిపోదండి. మన లైనింగ్ ఇక్కడ పన్నా సరిపోలేదు కాబట్టి నేను క్లాత్ ఫోల్డింగ్ అనేది మారుస్తున్నాను. మనకి డిజైన్ అనేది ఇది ఎటు చూసినా ఒకలాగే ఉంది కాబట్టి మనకి ఫ్లవర్స్ ఏమీ లేవు కాబట్టి నేను ఇలా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఒకవేళ ఫ్లవర్స్ డిజైన్ ఉన్నట్టయితే కనుక మనం ఆ ఫ్లవర్స్ని బట్టి క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఫ్రాక్ ఈ డ్రెస్ లెంత్ వచ్చేసి 41 ఇంచెస్ అండి. 41 ఇంచెస్కి లైనింగ్ మనం ఒక 2 ఇంచెస్ తగ్గించుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను స్టార్టింగ్లోనే చెప్పడం మర్చిపోయాను. నాకు ఎప్పుడు కూడా కటింగ్ చేసిన తర్వాత గుర్తొస్తుంది అనమాట. ముందు చెప్పాల్సింది వెనక, వెనక చెప్పాల్సింది ముందు చెప్పేస్తూ ఉంటాను. కన్ఫ్యూజ్ కాకుండా నేను చెప్పింది అయితే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ విధంగా లైనింగ్ని ఒరిజినల్ మీద, ఒరిజినల్ వచ్చేసి మనకి 2 లేయర్స్ ఉండేలాగా 4 ఫోల్డ్స్ వచ్చే విధంగా పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఒకటేసారి బ్యాక్ అనేది మనం ఒరిజినల్ మీద పెట్టేసి లెంత్ వచ్చేసి లైనింగ్ కన్నా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుని మనకి లైనింగ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా కట్ చేసుకోవాలండి. ఇవి ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందాం. హ్యాండ్స్ని 2 లేయర్స్ ఉండేలాగా క్లాత్ తీసుకుని ఇలాగ 2 మడతలు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు 4 లేయర్స్ వస్తుందన్నమాట. ఇలా 4 మడతలు ఉండేలా పెట్టేసుకుని ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ అండి ఇవి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడైతే నాకు 9 ఇంచెస్ వచ్చింది. అదే 9 ఇంచెస్ ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటే మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది అవుతుందన్నమాట. ఇప్పుడు మన హ్యాండ్ లెంత్కి ఎల్బో హ్యాండ్స్ కదా, 16 ఇంచుల హ్యాండ్ లెంత్కి ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుని కింద డబుల్ ఫోల్డ్ చేస్తాం కదా హ్యాండ్, అలాగే పైన షోల్డర్ దగ్గర స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచు మొత్తం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుని 17.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చంక డౌన్ వచ్చేసి ఒక 3.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం సైడు డ్రెస్కి మార్జిన్ వచ్చేసి 2 ఇంచెస్ పెట్టుకున్నామా కదా, ఆ 2 ఇంచెస్ మనం సైడ్ నుంచి ఓపెన్స్ ఉన్న వైపు నుంచి లోపలికి 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటే మనకి హ్యాండ్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకసారి నేను ఇక్కడ బ్యాక్ పార్ట్తో అయితే కొలిచి హ్యాండ్ కర్వ్ షేప్ తీసిన తర్వాత నేను బ్యాక్ పార్ట్తో అయితే మెజర్మెంట్ చేసి చూశాను. బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచు షోల్డర్ దగ్గర ఖర్చు జాయింట్ వదిలేసి మెజర్మెంట్ చేసినట్టయితే ఖర్చుతో కలిపి కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఈ విధంగా హ్యాండ్ అయితే కట్ చేసేసుకోవాలి. కింద హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ చేసుకుని హ్యాండ్ షేప్ అయితే కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం లైనింగ్ని ఒరిజినల్కి జాయిన్ చేసుకోవాలన్నమాట. ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్ పై వైపు ఉండేలా పెట్టేసుకుని దానిపైన లైనింగ్ అనేది పెట్టేసుకుని చుట్టూ కూడా స్టిచ్ వేసేసుకోవాలండి. ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. అయితే ఇక్కడ లైనింగ్ని అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది స్టిచ్ చేసేసి రివర్స్ చేస్తూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చు. అలా కాకుండా ఇంకా పర్ఫెక్ట్గా మనకు ఉండాలనుకున్నప్పుడు బకరం వేసి స్టిచ్ చేస్తారు కదా, అలా బకరం వేయకుండానే మనం లైనింగ్ క్లాత్ యూజ్ చేసి నెక్ రివర్స్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి లైనింగ్ జాయిన్ చేసేసుకున్న తర్వాత కిందన లైనింగ్కి ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి. అలాగే మనం సైడ్ మార్జిన్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని కూడా డ్రా చేసేసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా రెండు పార్ట్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కింద హ్యాండ్స్ డౌన్ వచ్చేసి డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలండి. అలాగే హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్కి కర్వ్ షేప్ తీసుకోవాలి. మనకి హ్యాండ్ పైన షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ మార్కింగ్ చేసుకుని ఆర్మ్ లూజ్ వరకు ఇలా కర్వ్ షేప్ తీసుకుని ఫ్రంట్ పార్ట్ అనేది లోతు తీసుకోవాలి. అలాగే హ్యాండ్స్కి right side wrong side marking చేసేసుకుని రైట్ సైడ్ నుంచి లోపల వైపుకి ఇలా క్లాత్ని డబుల్ ఫోల్డ్ చేసేసి స్టిచ్ అనేది వేసేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. పైన ఒక స్టిచ్ కింద ఒక స్టిచ్ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇవి ఎల్బో హ్యాండ్స్ కాబట్టి నేనైతే హ్యాండ్స్కి లైనింగ్ ఏమి వేయట్లేదు. అలాగే మనకి డ్రెస్ కట్ చేసిన తర్వాత సైడ్ పార్ట్స్ ఉంటాయి కదా, షార్ట్ హ్యాండ్స్ అయితే కనుక మనకి ఈ లైనింగ్తో షార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ కాబట్టి ఈ క్లాత్తో మనకి ఫాల్స్ అనేది 2 ఫాల్స్లు వస్తాయి అన్నమాట, 2 మీటర్స్ కాబట్టి ఇక్కడ నేను ఒక క్లాత్ సెపరేట్ చేసేసి ఒక ఫాల్ అయితే కట్ చేశానండి.
తర్వాత మిగిలిన ఈ క్లాత్తో మనకి బ్యాక్ నెక్కి అలాగే ఫ్రంట్ నెక్కి నెక్ పట్టీ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేసుకున్న పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ని ఇలాగా రెండు ఫోల్డింగ్స్ దగ్గరగా ఒకే వైపుకి వచ్చే విధంగా పెట్టుకుని బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేసుకున్న తర్వాత ఒక 1.5 ఇంచు చుట్టూ కూడా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇలా నెక్ షేప్ కట్ చేసుకున్నట్టయితే మనకి ఇది నెక్ పట్టి స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. బక్రం లేకపోయినా కానీ ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ బ్యాక్ నెక్కి స్టిచ్చింగ్ ఎలా వేయాలో చూద్దాము. ఫస్ట్ మనకి నెక్ ఉంది కదా, నెక్ కాకుండా చివర ఎడ్జ్ దగ్గర ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ ఫోల్డింగ్ అనేది లైనింగ్ని మనం సాగదీయకుండా కొంచెం కొంచెంగా టర్న్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ వేసేసిన తర్వాత ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ ఒరిజినల్ మన వైపుకు ఉండేలా పెట్టేసుకోవాలి. అలాగే లైనింగ్ ఫోల్డింగ్ చేసి కుట్టాం కదా, ఫోల్డింగ్ అనేది మన వైపు కనబడే విధంగా పెట్టుకుని బ్యాక్ పార్ట్ నెక్ సెంటర్ నుంచి ఈ లైనింగ్ పీస్ నెక్ పట్టి సెంటర్ రెండు సమానంగా చూసుకుని చివరి నుంచి రెండవ చివరి వరకు నెక్ ఎలా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఈ విధంగా లైనింగ్ని ఎక్కడ సాగదీయకుండా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. అలాగే ఇక్కడ మనకి రౌండ్ నెక్ దగ్గర కర్వ్స్ తిరిగే చోట చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి. మనకి స్టిచ్ కట్ అవ్వకుండా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ని ఇలా సెపరేట్ చేసుకుని లైనింగ్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడు లైనింగ్ బయటికి రాకుండా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇలా పైన స్టిచ్ అనేది వేసుకోవచ్చు. అయితే ఇక్కడ షోల్డర్ దగ్గర జాయిన్ చేసిన తర్వాత నేనైతే హెమ్మింగ్ చేద్దామని ఉంచేసాను. అలాగే ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసము మిగిలిన లైనింగ్ని ఇలా అయితే జాయిన్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఫస్ట్ నేను ఫాల్ కోసం సెపరేట్ చేశాను కదా పీస్, ఆ పీస్లో కట్ చేసుకోవచ్చు. లేదు అది మనకి ఫాల్ కోసం ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని మనం ఇలా మిగిలిన క్లాత్ని జాయిన్ చేసుకుని ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ నెక్ కట్ చేసుకున్న పీస్ ఉంటుంది కదా, అలాగే మనం ఎక్స్ట్రాగా తీసుకున్న పీసు రెండు ఫోల్డింగ్లు ఒకే వైపు వచ్చే విధంగా పెట్టేసుకుని నెక్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత చుట్టూ కూడా 1.5 ఇంచు మార్జిన్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసేసుకుని నెక్ షేప్ కూడా కట్ చేసేసుకోవాలి. ఈ నెక్ షేప్ అనేది నెక్కి జాయిన్ చేసిన తర్వాత కూడా కట్ చేసుకోవచ్చు. ముందు కట్ చేసుకుని ఏమీ పర్వాలేదు, మనం స్టిచ్చింగ్ చేయడంలోనే ఉంటుందన్నమాట. ఏ విధంగా అయినా కూడా మనం స్టిచ్చింగ్ చేయగలిగేలా ఉండాలి.
ఈ విధంగా ఇప్పుడు నెక్కి చుట్టూ అవుట్లైన్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఫ్రంట్ పార్ట్కి neck front part right side మన వైపు ఉండేలా పెట్టేసుకుని మనం నెక్ పట్టీకి అంచులు స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ స్టిచ్ చేసిన అంచులు మనకు కనబడే విధంగా పెట్టేసుకుని చుట్టూ కూడా నెక్ అనేది జాయిన్ చేసేసుకుని ఇలాగ రౌండ్స్ తిరిగే చోట మూలల్లోనూ చిన్న చిన్న కట్స్ పెట్టేసుకుని ఇప్పుడు మళ్ళీ మనం జాయిన్ చేసుకున్న లైనింగ్ క్లాత్ని సెపరేట్ చేసుకుని ఆ లైనింగ్ క్లాత్ మీద స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకుంటూ నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా లైనింగ్ క్లాత్ని సెపరేట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్కి పైనుంచి కుట్టు వేసుకోవచ్చు, కానీ మనకి ఇంకా అందంగా కనబడాలంటే హెమ్మింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. అదే లైనింగ్ ఒరిజినల్కి జాయిన్ చేయకముందు కనుక మీరు నెక్ పట్టి వేసినట్టయితే లైనింగ్కి సెపరేట్గా స్టిచ్ వేసేస్తే మనకి హెమ్మింగ్ కూడా చేయాల్సిన పని ఉండదు. ఈసారి ఎప్పుడైనా ఆ విధంగా స్టిచ్ చేయడం కూడా చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ మనం షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకుని మనం బ్యాక్ పార్ట్కి జాయిన్ చేసుకున్న నెక్ పట్టి అనేది ఇలా సెపరేట్గా పెట్టుకుని దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టిన తర్వాత ఈ బ్యాక్ సైడ్ నెక్ పట్టిని ఫ్రంట్ పార్ట్ పైకి వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేయాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా స్టిచ్ చేయాలి. వన్ స్టిచ్ వేసిన తర్వాత డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి నెక్ పట్టి దగ్గర నెక్ దగ్గర ఖర్చు అనేది బయటికి కనబడకుండా గుచ్చుకున్నట్టుగా లేకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుందన్నమాట. చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుంటుంది. తర్వాత బ్యాక్ పార్ట్ కూడా హెమ్మింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ డ్రెస్కి హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకుందామండి. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు టాప్ యొక్క రైట్ సైడ్ పైకి పెట్టేసుకుని హ్యాండ్ యొక్క రైట్ సైడ్ కూడా టాప్ వైపుకు ఉండేలా పెట్టుకోవాలి. రాంగ్ సైడ్ హ్యాండ్స్ యొక్క రాంగ్ సైడ్ మన వైపు కనబడే విధంగా పెట్టుకుని హ్యాండ్స్ సెంటర్ నుంచి అలాగే డ్రెస్ యొక్క షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఇలా మెజర్ చేసుకుంటూ చివరి నుంచి హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకుంటూ రావాలి. మీరు సెంటర్ నుంచి కూడా హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవచ్చు. ఇలా చివరి నుంచి జాయిన్ చేసినా ఏమీ ప్రాబ్లం ఉండదు. మనం మెజర్ చేసుకుని కట్ చేసుకున్నాం కాబట్టి పర్ఫెక్ట్గానే వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకుని డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇదే విధంగా రెండవ సైడ్ హ్యాండ్స్ కూడా స్టిచ్ చేయాలి. ఈ హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత నేను ఈ డ్రెస్కి పాకెట్ అయితే వేసానండి. అయితే అలాగే ఈ డ్రెస్ సైడ్ కట్స్ కూడా ఎలా స్టిచ్ చేయాలో వీడియో అయితే చేశాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని సెపరేట్ సెపరేట్గా వీడియో చేశాను అనమాట. అలాగే డ్రెస్కి పాకెట్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో, అలాగే సైడ్ కట్స్ ఎలా స్టిచ్ చేయాలో అనేది ఛానల్లో వీడియో అయితే ఉంది, ఒకసారి చూసేయండి. ఐ కార్డ్స్లో ఇస్తాను, అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా వీడియో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి యూజ్ అవుతుంది అనుకుంటే చూసేయండి. ఈ విధంగా డ్రెస్కి రెండు హ్యాండ్స్ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు షార్ట్ హ్యాండ్స్కి అయితే నార్మల్గానే హ్యాండ్స్ జాయిన్ చేసేసుకోవచ్చు. మనకి ఎల్బో హ్యాండ్స్ కానీ ఫుల్ హ్యాండ్స్ కానీ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ ఆర్మ్ రౌండ్ దగ్గర మనం ఫిట్టింగ్ మార్జిన్ ఉంటుంది కదా, ఆ మార్జిన్ దగ్గర బ్యాక్ కూడా సమానంగా ఉండేలా పెట్టుకుని ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక గుండు పిన్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనకి హ్యాండ్స్ చివరి నుంచి జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుందన్నమాట. ఇలా పిన్ పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ ఎంత అయితే ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. తర్వాత side hands round side join చేసేసిన తర్వాత మళ్ళీ సైడ్ కట్స్ వరకు మనకి మార్జిన్ ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ పైన స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు సైడ్ కట్స్ దగ్గర సెకండ్ స్టిచ్ వేసేటప్పుడు మనం ముందు వేసిన స్టిచ్కి 1 ఇంచ్ వరకు ముందు వేసిన స్టిచ్ పైన స్టిచ్ వేసుకుంటూ అక్కడి నుంచి మళ్ళీ పాదం వెడల్పుతో స్టిచ్ అయితే వేసుకోవాలి. అలాగే మనం వేసుకునే మూడో స్టిచ్ కూడా హ్యాండ్స్కి సైడ్ కట్స్ దగ్గర 1 ఇంచ్ పై వరకు కూడా సెపరేట్గా స్టిచ్ చేసుకుని 1 ఇంచ్ దగ్గర నుంచి స్టిచెస్ అన్నీ కూడా ఒకటే లైన్ మీద రావాలన్నమాట. ఆ విధంగా రావటం వల్ల మనకి సైడ్ కట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా వన్ సైడ్ జాయిన్ చేసేసుకున్న తర్వాత రెండో సైడ్ అయితే నేను పాకెట్ అయితే వేసానండి. ఈ పాకెట్ స్టిచ్ చేయడం ఎలాగో ఛానల్లో వీడియో అయితే ఉంది, ఒకసారి చూసేయండి. అలాగే డ్రెస్ సైడ్ కట్స్ కూడా ఎలా స్టిచ్ చేయాలో సెపరేట్గా వీడియో అయితే చేశాను, ఆ వీడియో కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ విధంగా చాలా ఈజీగా మనం డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.